ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనం కోరుకుందాం. అలాగనే అందరిలో మనం ఉండాలని కోరుకుందాం. అలాగనే ప్రార్థన కూడా చేద్దాం. ఈరోజు దేవుని వాక్యంలో మనం కానీ చూస్తే లూకా సువార్త 19వ అధ్యాయం మొదటి నుండి కానీ చూస్తే ఇక్కడ జక్కయ్య అనే ఆయన ఒక ఆయన కనపడుతున్నాడు. ఈ జక్కయ్య సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈయన సుంకం వసూలు చేసే ఆయన, అంటే ఆ పన్ను కట్టించుకునే వ్యక్తి. ఈ పన్ను కట్టించుకునే వ్యక్తి ఆయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా డబ్బులు ఉన్నాయి, ధనవంతుడు. అలాగనే దేవుడు అంటే కూడా ఆయనకి ఆసక్తి ఉంది. దేవుడు అంటే ఆసక్తి ఉన్న వ్యక్తి ఒకానొక రోజు యేసుక్రీస్తు ఆ దారి గుండా, అంటే ఈ జక్కయ్య ఉన్న ఊరిలో, ఆ ఊరు యెరికో పట్టణం అయితే ఆ యెరికో పట్టణం దారి గుండా ఆయన వెళుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఆ ఊరిలోకి వస్తున్నాడని తెలిసి ఈ జక్కయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ని చూడాలని ఎంతగానో ఆశపడిండు. అయితే ఆ విధంగా ఆశపడిన ఈ జక్కయ్య చాలా పొట్టివాడు, అందరిలో చాలా వరకు పొట్టివాడు కాబట్టి ఆయన యేసును చూడలేక, అయ్యో నేను యేసుని ఏదో ఒక విధంగా చూడాలని ఆశపడి ఎగిరెగిరి ఆయన చూడాలనుకున్నా కానీ ఆయన్ని చూడలేకపోయిండు. కానీ ఏదో ఒక విధంగా యేసుని చూడాలి అని ఆశపడి పక్కనే ఉన్న ఒక పెద్ద మేడి చెట్టు ఎక్కి ఆ మేడి చెట్టు మీద నుంచి యేసయ్యని చూశాడు. యేసయ్యని చూసిన తర్వాత యేసయ్యని ఎప్పుడైతే ఈ జక్కయ్య చూశాడో యేసుక్రీస్తు కూడా ఆయన దగ్గరకు వచ్చి, జక్కయ్య నువ్వు కిందకు దిగు, ఈరోజు నీ ఇంట నేను ఉండాలి అని ప్రభువు ఆయనకి చెప్పాడు. చూడండి, యేసుక్రీస్తును చూడాలని జక్కయ్య ఆశపడిండు. ధనవంతుడైన ఈ జక్కయ్య యేసును చూడాలని ఆశపడిండు. చూడండి, ధనవంతులు దేవుని రాజ్యానికి పోరు. ఎందుకు పోరు అని అంటే, దేవుడు వారికి ధనాన్ని ఇస్తే, డబ్బును ఇస్తే, ఐశ్వర్యమును ఇస్తే, అధికారమును ఇస్తే వాళ్ళు దాన్ని చూసుకొని మురిసిపోయి దాన్ని చూసుకొని విర్రవీగిపోతారే కానీ, ఇదిగో దేవుడు ఉన్నాడు, దేవుడికి ఇష్టం వచ్చినట్లుగా జీవించాలి, దేవుడికి ఇష్టం వచ్చినట్లుగా బతకాలి అని ఆ డబ్బుని ఏ విధంగా దేవుడి కోసమైనా నేను ఖర్చు పెట్టాలన్న ఆలోచనలు కూడా ఈనాడు అనేక మంది ధనవంతులకు లేదు. చూడండి, దేవుడు లేని వాళ్ళకి నీ చుట్టూ డబ్బులు నీకు ఇచ్చిండు అని అంటే నీ చుట్టూ అనేక మందిని పేదవాళ్ళని పెట్టుంటాడు. నీ డబ్బుతో నువ్వు కనీసం కొందరినన్నా పేదవారికి నువ్వు ఆదరంగా ఉండాలని, ఆశ్రయంగా ఉండాలని. కానీ నీ డబ్బును చూసుకుని నువ్వే విర్రవీగుతూ ఉంటావు. చూడు, అనేక మంది కోట్లకు పడగలెత్తిన వాళ్ళు కూడా కరోనా టైంలో ఎంతోమంది చచ్చిపోయినారు.
మరి దేవుడు నిన్ను బతికిచ్చిండు అని అంటే నీ డబ్బుతో నువ్వు అనేక మందికి నువ్వు ఆశ్రయంగా ఉంటావని కదా, నువ్వు మారు మనసు పొందుతావని కదా. చూడండి, ఇక్కడ జక్కయ్య బహుధనవంతుడు. ఆయన యేసుక్రీస్తును చూడాలని ఆశపడిండు. యేసుక్రీస్తును చూసిన ఆయన యేసుక్రీస్తును ఆహ్వానించిండు. యేసుక్రీస్తుని ఆహ్వానించిన ఆయన ఇదిగో అక్కడ మరలా మాట్లాడుతున్నాడు. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపైన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. అక్కడ అనేక మంది చూసి, ఇదిగో ఈ సుంకదారుడు, ఈ జక్కయ్య పాపి, దుర్మార్గుడు, దుష్టుడు, ఇలాంటి ఇంటికి ఏసే పోతున్నాడని అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సనుక్కోవడం గొనుక్కోవడం జరిగింది. అయితే ఆ పాపాత్ముడుగా ఉన్న, ఆ ధనవంతుడుగా ఉన్న జక్కయ్య ఇక్కడ మాట్లాడుతున్నాడు. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకుని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. చూడండి, ఆయన అన్యాయంగా తీసుకుని ఉంటే నాలుగంతలుగా మరలా తిరిగి ఇచ్చేస్తాను ప్రభు అని అంటున్నాడు. చూడండి, యేసుక్రీస్తును నమ్ముకున్న మనం అందరం, ఇదిగో ఈ మాటలు వింటున్న నువ్వైనా సరే యేసయ్యని నమ్ముకున్నాను అంటే సరిపోదు. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వెళ్ళరు అని నా దేవుని వాక్యము చెబుతుంది. నువ్వు యేసయ్యని నమ్ముకొని కూడా ఇదిగో అన్యాయంగా డబ్బు సంపాదించడానికి నువ్వు పరుగులు తీస్తే ఏదో ఒక రోజు ఆ డబ్బే నిన్ను చంపేస్తుంది. ఈ మాటలు నీకోసమే దేవుడు ఈరోజు పలికిస్తుండు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఈ మాటలు విని ఇక నుంచైనా అన్యాయం చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. లేదంటే ఏదో ఒక రోజు నీకు చావు వచ్చినప్పుడు ఆ చావు నిన్ను నరకానికి తీసుకుని వెళుతుంది. అలాగని ఈయన మాట్లాడుతున్నాడు, ఎవరి దగ్గరైనా ఒక్కంతలు తీసుకుని ఉంటే నాలుగంతలుగా ఇస్తారని. నువ్వు కూడా ఈ పని చేస్తే చాలా మంచిది. అన్యాయంగా నువ్వు ఎవరికడైనా డబ్బులు తీసుకుని ఉంటే, అన్యాయంగా నువ్వు ఇతరులది ఏమైనా దోచుకొని ఉంటే, అన్యాయంగా ఎవరి పొలాలను నువ్వు పెరుక్కొని ఉంటే, ఈరోజే ఈ మాటలు విన్నప్పుడే వారి తిరిగి వాళ్ళకి ఇచ్చేసి దేవుడి దృష్టిలో ధనవంతుడిగా ఉండు. ఈ భూమి మీద ధనవంతుడిగా ఉండాలని నువ్వు ఆశపడకు. చూడండి, ఎవరైనా సరే యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత చక్కగా మంచిగా బతకాలి, నీతిగా బతకాలి, యథార్థంగా బతకాలి. యేసయ్య అంటున్నాడు, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి అంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అని. ఈ మాటలు విన నీవు నీతిగా బతకడానికి, యథార్థంగా బతకడానికి, యేసయ్యని నమ్ముకున్న నువ్వు యథార్థంగా బతకడానికి ప్రయత్నించు. యేసయ్యని నమ్ముకోకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి మనకు అవసరం లేదు. యేసయ్యని నమ్ముకున్న నువ్వు జాగ్రత్తగా నీతిగా బతకడానికి ప్రయత్నం చేయి. అప్పుడు ఆ దేవాది దేవుడు నిన్ను చూసి సంతోషపడి ఆయన రాజ్యంలో నిన్ను చేర్చుకుంటాడు. చూడండి, యేసుక్రీస్తు మళ్ళీ మాట్లాడుతున్నాడు.
ఇదిగో అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎవరైతే పాప క్షమాపణ పొందుకొని యేసు వైపు తిరుగుతారో ఆ ఇంటికి రక్షణ వచ్చినట్టే. ఆ ఇంట్లోకి యేసయ్య వస్తాడు. యేసయ్యని నమ్ముకున్నాను అంటే సరిపోదు, ఆ యేసయ్యని హృదయంలోకి చేర్చుకోవాలి. యేసయ్య హృదయంలో ఉన్నప్పుడే నువ్వు పాపాన్ని చేయకుండా ఉంటావు. మాటలు గుర్తుపెట్టుకొని ఈ రోజు నుంచైనా దేవుని కోసము బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఇదిగో యేసయ్య అంటున్నాడు, ఆ జక్కయ్యని చూసి, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. దేవాది దేవుడు మనుష్యుడుగా ఈ భూమి మీదకి దిగి వచ్చి ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. అందుకని ఆయన నామములోనే రక్షణ, మరి ఏ నామములో రక్షణ లేదు. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మీరు, యేసయ్యని సంపూర్తిగా విశ్వసించిన మీరు, ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిగా యథార్థంగా బతకండి. దేవుడు మనల్ని రక్షిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.